తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అన్నిటికన్నీ అంటే పిచ్చోని చేతులు రాయినట్టే ఉండేది. కెసిఆర్ చేతులు రాజ్యం అంటే పిచ్చోని చేతులు రాయి లేకుండా. నేను ఒకటి అనౌన్స్ చేసిండు, దళిత బంధు దేశమంతా ఇస్తా అని. రాష్ట్రంలోనే దళిత బంధు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే రెండు లక్షల కోట్లు అయితే అని చెప్పి నేను చెప్పలే, ఆయన చెప్పిండు. మా జమ్మికుంట దుబ్బల మీద ఆయన చెప్పిండు. రెండు లక్షల రూపాయలు కనుక ఖర్చు పెట్టాలని కనుక రాష్ట్ర ప్రభుత్వం భావిస్తే, నాకు తెలిసి నేను ఆర్థిక మంత్రిగా పనిచేసేవాడు చెప్తున్నా, నలభై ఏళ్ళు పడుతుంది. ఇంకా లేకపోతే ఓ ఇరవై ఇరవై ఏళ్ళు అయితే పక్క పడుతుంది. పదివేల కోట్ల చొప్పున ఖర్చు పెడుతున్నావు ఇరవై ఏళ్ళు పడుతుంది. ఐదు వేల కోట్ల రూపాయలు సంవత్సరం ఖర్చు పెడుతున్నావు నలభై ఏళ్ళు పడుతుంది. మరి రెండు వేల ఇరవై మూడు వరకే అధికారాన్ని పొందిన ఆయన, ప్రజామోదం పొందిన ఆయన, ఇతర పార్టీలు ఎవరు అవుతారో, రేపు ముఖ్యమంత్రి అవుతారో, ఏ ప్రభుత్వం అవుతుందో వాళ్ళకి ఇది అంటగట్టిపోతున్నాడు. ఇక్కడ తలకు తలకు మించిన భారం అయిపోతుంది. అంటే తాను చేసిన తప్పు రేపు బలైపోయే ఆస్కారం ఉంది. ఇంత సోయి లేకుండా మళ్ళీ అలా ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తాడట, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు కూడా ఇస్తాడట, ఐపీఎస్ ఆఫీసర్కి ఇస్తాడు, ఐఏఎస్ ఆఫీసర్కి ఇస్తాడు, పెద్ద పెద్ద భూస్వాములు కూడా ఇస్తాడు. నా హుజూరాబాద్లో ఒక లక్ష నలభై వేల రూపాయల జీతం కలిగినటువంటి ఆయన కూడా కా దళిత బంధులో కారు వచ్చింది. ఒక గంత పిచ్చోని చేతుల్లో ఏం లేదు. ఈ రాష్ట్రంలో పిల్లలకు అన్నం పెట్టలేక, వైద్యానికి డబ్బులు లేక అప్పుల పాలై కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ ఈ రాష్ట్రంలో అట్లాంటి కుటుంబాలు ఆదుకోవడానికో పైసలు ఇయ్యడు. కానీ ఇక్కడ నేను రాజునని చెప్పే పద్ధతిలో మాత్రం ఇక్కడ ఇస్తాడు. దాన్ని ఇంకా దేశమంతా అమలు చేస్తాడట. నరేంద్ర మోడీ గారికి మీకు తేడా ఏంటంటే, నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పోయినప్పుడు అనవసరమైన అంటే చాతకాని హామీ, అనవసరమైన కాదు, చాతకాని హామీ ఒక్కటి ఇవ్వలేదు ఆయన. ఓట్ల కోసమో సీట్ల కోసమో అధికారం కోసమో ఒక్క హామీ ఇవ్వలే. ఏ హామీలు లేకుండా ప్రజల హృదయాన్ని గెలుచుకున్న, ప్రజలకు విశ్వాసం కలిగించిన, ప్రజల ధైర్యాన్ని అందించిన, మంచి పరిపాలన అందించిన నాయకుడు మోడీ మోడీ గారు. ఇవాళ ధైర్యం లేక, దమ్ము లేక, గెలుస్తామనేటువంటి విశ్వాసం లేక మళ్ళీ అనేక రకాల స్కీములు పెట్టి ఎన్నికలు వస్తేనే రై రైతు బంద్ వేస్తాడు, ఎన్నికలు వస్తేనే దళిత బంద్ వేస్తాడు, ఎన్నికలు వస్తేనే కొత్త పెన్షన్లు, ఎన్నికలు వస్తేనే కొత్త నోటిఫికేషన్లు, ఇట్లా చేసి దాదాపు సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ప్రభుత్వపరమైన మనీ మనీ ఖర్చు పెట్టి మొన్న టూ థౌజండ్